అంబేద్కర్ భవన్లో ఉన్నాం, అంతనే ఉండే
వ్యతిరేకిస్తున్నాం ఎస్సీ వర్గీకరణ.
నోరు లేదు అరువు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వ్యతిరేకిస్తున్నాం ఎస్సీ వర్గీకరణ. నోరు తెరవండి మాల మంత్రులారా, ఎమ్మెల్యేలారా, ఎంపీలారా. నోరు తెరవండి మాల ఎంపీలారా, మంత్రులారా, ఎమ్మెల్యేలారా. వ్యతిరేకించండి ఎస్సీ వర్గీకరణ మాల మంత్రులారా, ఎమ్మెల్యేలారా, ఎంపీలారా. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక వర్ధిల్లాలే మాలల ఐక్యత, వర్ధిల్లాలే మాలల ఐక్యత. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వ్యతిరేకిస్తున్నాం ఎస్సీ వర్గీకరణ, వ్యతిరేకిస్తున్నాం ఎస్సీ వర్గీకరణ, వ్యతిరేకిస్తున్నాం ప్రభుత్వమైన వ్యతిరేక నిర్ణయం.
ప్రియమైన ప్రజలకు విజ్ఞప్తి, ఈ నెల పదిహేనవ తారీఖున అంబేద్కర్ భవన్లో జరిగినటువంటి మాల సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మేధావులతోటి సమావేశం జరగడం జరిగింది. దీనిలో కొన్ని ముఖ్యమైనటువంటి తొమ్మిది అంశాలని ఈ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. అయితే ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ గత స్వా మనకు స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి ఇప్పటి వరకు పెరిగిన జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లు పెంచాలని మేము ఒక అభిప్రాయంతో ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాము. ఉన్నటువంటి పదిహేను శాతాన్ని ముక్కలు ముక్కలు చేసి చేయటం వలన ఈ జాతులు మొత్తం కూడా విచ్ఛిన్నం అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి కనుక ఈ రిజర్వేషన్ శాతాన్ని పెంచి ఈ మాల సామాజిక వర్గానికి సంబంధించిన ప్రజలకి అన్ని విధాలుగా న్యాయం చేయాలని చెప్తానని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పదిహేనవ తేదీన ఈ ప్రకాశం జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలు నగరంలో మరి మాల జేఏసీ కన్వీనర్ అయినటువంటి మాల సంఘాల జేఏసీ కన్వీనర్ అయినటువంటి కేవి కృష్ణారావు గారు, మాల మహాసభ మరి దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షులు చిట్టిమాల సంపత్ గారు, మరి వీరి ఆధ్వర్యంలో మాల సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మరి మాల మేధావుల సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు సమయం ఆసన్నమైంది. వర్గీకరణ అంశాన్ని ఇప్పుడే ఈరోజే క్యాబినెట్లో కూడా ఆమోదించడం జరిగింది, ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో. అలాగే మరి భవిష్యత్ కార్యాచరణను కూడా మేము ప్రకటించడానికి రేపు లేని ఎల్లుండు విజయవాడలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాల విద్యార్థులు, మాల యువత అందరితో సమాలోచనను ఏర్పాటు చేసి మరి భవిష్యత్ కార్యాచరణ, ఈ వర్గీకరణను ఏ విధంగా వ్యతిరేకించాలి, వర్గీకరణను ఏ విధంగా అడ్డుకోవాలి, ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజాప్రతినిధులను ఏ విధంగా మనం వీరిని మరి ప్రభుత్వం మీదకి ఒత్తిడి తెచ్చే విధంగా సమాలోచన చేయాలనే దాని మీద భవిష్యత్ కార్యాచరణను ఎల్లుండి ప్రకటిస్తాము. మరి నిన్న పదిహేనో తేదీ జరిగినటువంటి మాల మేధావుల సదస్సు విజయవంతం అవడంతో దీని ఈ యొక్క మాల మేధావుల సదస్సులో తొమ్మిది తీర్మానాలను ప్రకటించడం జరిగింది. ఈ తొమ్మిది తీర్మానాలను మరి మాల సంఘాల ఐక్యవేదిక కన్వీనరు కేవి కృష్ణారావు గారు ఆ తీర్మానాల గురించి చెప్తారు. కాబట్టి భవిష్యత్ కార్యాచరణను ఎల్లుండి విజయవాడలో ప్రకటిస్తామని మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను.
జై భీమ్. నా పేరు కేవి కృష్ణారావు, మాల సంఘాల ఐక్యవేదిక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కన్వీనర్ని. నిన్న మొన్న పదిహేను తారీఖు శనివారం రోజు మాల మేధావుల సదస్సు రెండు రాష్ట్రాల నుంచి మాల మేధావుల్ని ఒంగోలు నగరం రప్పించి అంబేద్కర్ భవనంలో మాల మేధావుల సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సదస్సులో పది తీర్మానాలు చేయడం జరిగింది. మేము మాల మేధావులతో కలిసి చర్చించి ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం ఏదైతే ఉందో ఆ పోరాటంలో భాగంగా ఇకన కార్యాచరణ ఏంది, ఈ వర్గీకరణ అనేది చిచ్చు అందరితో అగేట్టు కనపడలేదు. దళితుల్ని ఎస్పెషల్ని మాల ఎస్ఎల్ని రాజ్యాధికారానికి దూరం చేయడం కోసం, వాళ్ళ ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టేదానికోసం ఉద్యోగాలు, ఉపాధి, విద్య, వైద్యం ఇవన్నీ నిర్వీర్యం చేస్తూ పబ్బం గడుపుకున్నటువంటి పాలక పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు రెండు కూడా స్వస్తి చెప్పేదానికోసం ఒక దిశానిర్దేశం చేసుకోవడానికి మేము ఒక కార్యాచరణని, కొన్ని తీర్మానాలని చేయడం జరిగింది. పది రకాల తీర్మానాలు చేశాము. ఈ తీర్మానాలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. ఎస్సీలు మా అందులో మాలలో ఏదైతే తీర్మానాలు మేము చేసి ఉన్నామో మాకు కావాల్సినటువంటి రిజర్వేషన్ శాతం పెంచడం కానీ, మా మాల విద్యార్థులకి, విదేశాల చదివే విద్యార్థులకి పూర్తి ఎక్సైజ్ ఇచ్చే విధంలో కానీ, అంబేద్కర్ స్టడీ సర్కిల్స్ విషయంలో కానీ, ప్రతి మాల మహిళకి నెలకు ఐదు వేల రూపాయల పెన్షన్ విషయంలో కానీ, అన్ని విషయాల్లో కూడా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి ఈ అమలయ్యేలాగా కార్యాచరణ చేసే విధంగా మాల సంఘాల ఆధ్వర్యంలో, మాల సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మేము కృషి చేస్తామని దళిత మహాసభ, మాల మహానాడు, మాల సంఘాలు అందరం కలిసి పనిచేస్తామని చెప్పని మీడియా ముఖంగా ప్రభుత్వ అధికారులకి, ప్రజాప్రతినిధులు తెలుపుకుంటూ, మరీ ముఖ్యంగా ఆలోచించండి, అధికార కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి మాల మాల నాయకులారా, ఈరోజు మాలకు జరిగే నష్టం మీకు అర్థమవుతూ ఉంది. అదే ఎస్సీ రిజర్వేషన్ లేకపోతే ఈరోజు మీకు ఆ మాల కోటా లేకపోతే మీరు ఎమ్మెల్యేలుగా అయ్యేవాళ్ళు కాదు, మీరు ప్రజాప్రతినిధి అయ్యేవాళ్ళు కాదు. ప్రజాప్రతినిధి అయ్యండి మాల మాలలకి అన్యాయం జరుగుతూ ఉంటే కనీసం నోరు మెదపకుండా మీరు ఆమోదం జరుగుతూ ఉన్నారు. అది ఎంతవరకు సమంజసమో? రేపు పొద్దున ఏదైనా జరిగితే మీరు మాల పల్లెల్లోనే బతకాలి, మాల పల్లెల్లోనే జీవించాలి. మీరు మీ బిడ్డలు కూడా, మీ బిడ్డ బిడ్డలు కూడా మాల పల్లెల్లో ఉండాలి. నువ్వు ఎన్ని కోట్లు సంపాదించినా గుర్తుపెట్టుకోమని చెప్పని మాల సంఘాల ఐక్యవేదిక తరపున చెప్తా ఉన్నాము. జై భీమ్.
మీడియా మిత్రులకి మా జై భీములు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మేర కోరిక మేరకు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో దళితులు రాజ్యాధికార దిశగా వెళ్ళాలని పయనం చేయాలని చెప్పి ఆయన చెబుతుంటే, ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల్లో ఆ నియోజకవర్గాల్లో గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాలలు వీరు ఎస్సీ వర్గీకరణ ఈ రాష్ట్రంలో జరుగుతుంటే ఈ రాష్ట్రంలో జిల్లా యూనిట్గా చేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే నిమ్మకు నీరెత్తినట్టుగా ఈ మా ఎస్సీ మాల సమాజ వరకు మంత్రివర్యులు, ఎమ్మెల్యే, ఎంపీలు ఒక మాట కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారికి మాట్లాడకుండా ఉండటం ఎంతో హేయమైన చర్య. ఈ రాష్ట్రంలో మాలలు అత్యధిక సంఖ్యలో ఉన్నారు. ఈ రాష్ట్రంలో మాలలందరి ఇంటికి ఒకళ్ళు బయటకు వచ్చి ఈ ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించి మన హక్కులను కాపాడుకోవాలని చెప్పేసి మేము పిలుపునిస్తున్నాం. ఈరోజు మాల సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కేవి కృష్ణారావు గారు రాష్ట్ర కన్వీనర్ గారి అధ్యక్షతన ఈరోజు ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తున్న నాయకులందరినీ ఒకసారి కూర్చి ఈరోజు మేము ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తున్నాం. కావున రాష్ట్ర ప్రభుత్వం ఈ ఎస్సీ వర్గీకరణను నిలిపివేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.